INQUILAB TV prime time news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం పెద్ద బొదుగల్లం గ్రామంలో హజరత్ ఖాదరవల్లి బాబా రహమతుల్లా అలై ఉరుసు సందర్భంగా ఊరూరా జెండాలతో తిరిగి హజరత్ ఖాదరవల్లి బాబా రహమతుల్లా అలై దర్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ప్రతి గ్రామంలో హజరత్ ఖాదరవల్లి బాబా రహమతుల్లా అలై ఉరుసు సందర్భంగా ఉత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఆయన ఆశీస్సులు ఉంటే గ్రామంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉంటారని గ్రామస్తుల నమ్మకం. ఈ పండుగలో తెలుగుదేశం పార్టీ నక్కపల్లి మండలాధ్యక్షుడు కొప్పిశెట్టి వెంకటేష్, మండల తెలుగుదేశం నాయకులు, గ్రామ సర్పంచ్ మున్నీషా, గ్రామ పెద్దలు, గ్రామ కమిటీ వారు, గ్రామస్తులు అందరూ కులమతాలకు అతీతంగా కలిసి పండుగ మహోత్సవంలో పాల్గొన్నారు.
మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా సర్పంచ్ గారికి, బాబ్జీ గారికి, రజా గారికి, అందరికీ, బషీర్ గారికి, నేను చాలా మంది పేర్లు ఉన్నాయి, అందరికీ కూడా నా ముస్లిం సోదరులందరికీ, మా నాయకులందరికీ, ఈ గ్రామ పెద్దలందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆ రోజు అనిత గారి సమక్షంలో మీరందరికీ ఒక మాట ఇవ్వడం జరిగింది. సర్పంచ్గా మూడు సంవత్సరాలు గెలిపించి గెలిపించి మూడు సంవత్సరాలు అయింది. ఇప్పటికీ రూపాయి పని చేయలేదు. మా దగ్గర తీసుకురండి, మేము పనిచేస్తామని చెప్పడం జరిగింది. అనిత గారి ఆధ్వర్యంలో ఆ రోజు ఇరవై లక్షల రూపాయలు ఈ గ్రామానికి ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అందులో పది లక్షల రూపాయలు ఆల్రెడీ నిన్ననే శాంక్షన్ ఇచ్చాం. ఇంకో పది లక్షల రూపాయలు ఒక రెండు నెలల్లో శాంక్షన్ ఇస్తాం. మరి అలాగే వాటర్ లేదని చెప్పేసి చిన్నబోధిగలం మరి రామకృష్ణాపురం గ్రామాల్లో వాటర్ లేదని చెప్ప సర్పంచ్ గారు చెప్పడం జరిగింది. వారందరికీ కూడా మరి వర్క్ పూర్తి అవునప్పటికీ కూడా ఈ రోజు పండగ అని చెప్పి వాళ్ళందరికీ కూడా ఈ రోజు నాలుగు ట్యాప్ చేసి వాళ్ళకి వాటర్ అందించే కార్యక్రమం కూడా చేపట్టాం. మరి అలాగే మేము ఏమైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నింటినీ కూడా అనిత గారి ఆధ్వర్యంలో నెరవేరుస్తామని తెలియజేసుకుంటూ, మరి ఎప్పుడూ కూడా మన బంధం ఇలాగే ఉండాలి. హిందూ ముస్లిం హిందూ ముస్లిం బాయి బాయ్ అంటారు. మరి మీరు నేను కూడా బాయి బాయ్. డెఫినెట్ గా మీరు మీరు ఏ కార్యక్రమం చెప్ప చెప్పినా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసే బాధ్యత నాది. కాకపోతే మీరు మళ్ళీ నేను అడిగినప్పుడు మీరందరూ కూడా నాకు, అనిత గారికి, మా పార్టీకి అండగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అరే తక్బీర్, అరే తక్బీర్, అరే తక్బీర్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.